Welcome to S A S T V, నేను మీ అభిద్ హుసేన్. కోవూరులో పోలీసుల కాల్పులు కలకలం రేపాయి. ప్రధానంగా తీసుకుంటే నిన్న రాత్రి కల్లూరుపల్లి దగ్గర హౌసింగ్ బోర్డ్ కాలనీలో పెంచలయ్య అనేటువంటి వ్యక్తిని నిందితులు హత్య చేశారు. సో ఈ నిందితులను గుర్తించినటువంటి పోలీసులు, అంటే ఈ నిందితుల ఆచూకీ తెలుసుకున్న పోలీసులు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ దగ్గరకు వెళ్ళడం, అక్కడ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఈ నిందితులు ఉన్నారని వారిపై వారిని పట్టుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. వారిని పట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు కత్తితో పోలీసులపై దాడికి దిగారు. ఈ నేపథ్యంలో పోలీసులు కాల్పులు జరపడం జరిగింది. ఇటు పోలీసులకు వారికి జరిగినటువంటి స్వల్ప ఘర్షణలో ఇటు ఆదినారాయణ అనేటువంటి పోలీస్ కానిస్టేబుల్కు దెబ్బలు తగలడంతో వెంటనే స్పందించినటువంటి పోలీసులు కాల్పులు జరపడం జరిగింది. నిందితునికి అంటే జేమ్స్ అనేటువంటి నిందితుల్లో ఒకరైనటువంటి జేమ్స్ అనేటువంటి వ్యక్తికి మోకాలికి గాయం కావడం జరిగింది. సో ఇద్దరిని కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆదినారాయణ పోలీస్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వారిని, అలాగే నిందితుడు జేమ్స్ ఎవరైతే ఉన్నారో ఇతన్ని ఇద్దరిని కూడా పోలీసులు హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతం వీరిద్దరు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు.
షుగర్ ఫ్యాక్టరీ ఏరియాలో వాళ్ళు అక్కడ దాంకొని ఉన్నారని చెప్పి చెప్పి సమాచారం మేరకు అక్కడ వెళ్ళడం జరిగింది. ఆదినారాయణ ఎడమ ఎడమ వైపు నుంచి ఒక అతను అగంతకుడు కత్తితో దాడి చేయడం జరిగింది. వెంబడే ఆయన గాల్లో కాలు ఒక రౌండ్ గాల్లో కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం ఆయన మీద కూడా వాడు కత్తితో దాడికి ప్రయత్నం చేస్తుండగా కాళ్ళ వైపు కాల్పులు జరపడం జరిగింది. ఒక రౌండ్ కాల్చంగా అతను చిన్న సింపుల్ ఇంజరీ తోటి గాయపడటం అయింది. తర్వాత కత్తి కింద పడేసేసి అతనుని అదుపులో తీసుకున్నారు.
ఇదే కేసుకు సంబంధించి మిగతా తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మంది నిందితులు అక్కడి నుంచి పరారు కావడం జరిగింది. ఈ తొమ్మిది మంది నిందితుల కోసం పోలీసులు విస్తృతంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు.